Welcome to our channel. ఫిబ్రవరిలో ప్రత్యక్షంగా మారి ఈ రాశుల వారిని కోటీశ్వరుని చేస్తానని చెప్పినటువంటి బృహస్పతి వేద జ్యోతిష శాస్త్రంలో దేవతల గురువుగా భావించే బృహస్పతికి ప్రత్యేకమైన స్థానం ఉంది. బృహస్పతి సంచారం ద్వారా అన్ని రాశుల జీవితాలు ప్రభావితం చేస్తాయి. బృహస్పతి కదలిక విపరీతమైన మార్పులు దారితీస్తుంది. ప్రస్తుతం బృహస్పతి వృషభ రాశిలో తిరోగమనంలో ఉన్నాడు. ఫిబ్రవరి 4వ తేదీ నుంచి 2025 బృహస్పతి సంచారం మారుతాడు. 119 రోజుల పాటు తిరోగమనంలో ఉండే తర్వాత ప్రత్యక్షంగా మారుతున్న బృహస్పతి కొన్ని రాశుల వారి జీవితాలను శాసిస్తాడు. బృహస్పతి తిరోగమన దశ ముగింపు కొన్ని రాశుల వారికి సుఫలితాలు ఇస్తుంది. ఆ రాశులు ఏంటి ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేషరాశి వారు. ఈ యొక్క రాశి వారికి బృహస్పతి సంచారం గొప్ప సంపదలను ఇస్తుంది. బృహస్పతి మేషరాశిలో ఆర్థిక పరిస్థితి నియంత్రించే రెండు ఇంట్లో ప్రవేశించే కారణంగా మేషరాశి జాతకులకు ఆర్థిక పెరుగుదల ఆశిస్తుంది. ఊహించిన ధనలాభాలు కలుగుతాయి. ఉద్యోగులకు ప్రమోషన్తో పాటు కెరీర్లో పురోగతి కూడా ఉంటుంది. ఈ సమయంలో మేషరాశి వారి ఆర్థిక పరిస్థితి అద్భుతంగా ఉంటుంది. కుటుంబ జీవితం మెరుగుపడుతుంది. వృత్తిపరమైన మరియు వ్యక్తిగతమైన ప్రయోజనాలు ఈ సమయంలో పొందుతారు. కన్యారాశి వారికి 9 ఇంట్లో బృహస్పతి ప్రత్యక్షంగా ఉండబోతున్న కారణంగా కన్యారాశి జాతకుల యొక్క సమయంలో సానుకూల ఫలితాలు వస్తాయి. ఉద్యోగాలు చేసే వారికి సానుకూలంగా ఉంటుంది. జీవితం సంతృప్తికరంగా ఉంటుంది. వర్తక వ్యాపారాలు చేసే వారికి లాభాలు వస్తాయి. మీ యొక్క వ్యూహాలు విజయవంతమవుతాయి. ఊహించిన ధనలాభం కలుగుతుంది. బృహస్పతి అదృష్ట గ్రహాన్ని నడుపుతున్న కారణంగా కన్యారాశి జాతకుల యొక్క సమయంలో ఏ పని చేసినా అద్భుతంగా ఉంటుంది. వృశ్చిక రాశి వారికి ఫిబ్రవరి 4వ తేదీన బృహస్పతి ప్రత్యేక సంచారం కారణంగా వృశ్చిక రాశి వారు సానుకూల ఫలితాలను పొందుతారు. బృహస్పతి 5 ఇంట్లో 7వ స్థానంలో ఉండటంతో ఈ రవాణా వ్యక్తిగత జీవితంతో పాటు వృత్తిపరమైన జీవితంలో విజయాలు ఇస్తుంది. ఎప్పటి నుంచో పనులు పెండింగ్లో ఉన్నవారు ఇప్పుడు ఆ పనులు పూర్తి చేస్తారు. కెరీర్ పరంగా వృశ్చిక రాశి వారికి మంచి జరుగుతుంది. వృశ్చిక రాశి జాతకులకు పూర్వీకుల నుంచి ఆస్తి ప్రయోజనాలు పొందుతారు. ఈ రాశి వారికి అద్భుతమైన విజయాలు, ఆర్థిక లాభాలు కలుగుతాయి. 2025 సంవత్సరం జీవితంలో అన్ని అంశాల వృద్ధికి, శ్రేయస్సుకి గొప్పగా ఉంటుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.